ఈ వీడియోని చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. జూన్ ఆరు పంచగ్రహ కూటమి. ఇంట్లో ఇలా పూజ చేయండి, మీకు పట్టిందల్లా బంగారమే. పన్నెండేళ్లకు ఒక్కసారి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ పంచగ్రహ కూటమి చాలా శక్తివంతమైనది. శుక్రగ్రహణం మరియు చంద్రగ్రహణం మకర రాశిలోకి ప్రవేశించడంతో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహ కూటములకు చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ జూన్ నెలలో ఐదవ తేదీన అలాగే ఆరవ తేదీన ఈ రెండు రోజుల్లో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. పంచగ్రహ కూటమి అంటే ఐదు గ్రహాలు ఒకే వరుసలో ప్రత్యక్షమవుతాయి. ఇది చాలా అరుదుగా జరిగే అద్భుతమైన సంఘటన. పంచగ్రహ కూటమిలో బుధుడు, శుక్రుడు, సూర్యుడు, చంద్రుడు మరియు గురుడు కలిసి ఒకే వరుసలో ప్రత్యక్షమవుతాయి. అయితే ఇంతటి శక్తివంతమైన పంచగ్రహ కూటమి రోజుల్లో కొన్ని శక్తివంతమైన దైవ పరిహారాలు పాటిస్తే మాత్రం ఇక మీ తలరాత్ర మారి మీ జాతకంలో ధనయోగం ప్రాప్తిస్తుంది. అలాగే మీకున్న ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అయ్యి పది తరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి వచ్చిన ఈ రెండు రోజుల్లో ఈ వీడియోలో చెప్పే విధంగా కొన్ని నియమాలు పాటించండి. ఇక మీరు ఊహించని రాజయోగం వరిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే కొన్ని పరిహారాల్లో మీకు ఏ పరిహారాలు వీలుగా ఉంటే వాటిని జూన్ ఐదు లేదా ఆరవ తేదీల్లో పాటించండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి రోజుల్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు గొప్ప పుణ్య ఫలితం ప్రాప్తిస్తుంది. ఈ రోజు పూజ చేసేవారు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు, ఇక ఈ సంవత్సరం అంతా మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని కనీసం మూడు సార్లు జపించండి. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ రోజున మీరు పూజ చేసేవాళ్ళు ఒక కొబ్బరికాయను తీసుకువచ్చి దాన్ని మీ పూజా గదిలో పెట్టి పూజ చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం మెండుగా ఉంటుందని వేద పండితులు చెబుతున్నారు. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ఈ పంచకూటమిన రోజుల్లో మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహాన్ని బలపరుస్తుంది. దీంతో విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక సొంతిల్లు ఉండాలని, ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటారు. అలాంటి వారు ఆవుకు బెల్లాన్ని తినిపించండి.
ఆవు ముందు బెల్లం వేయకూడదు. స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించి ఆవుకు నమస్కారం చేసి ఆవు పాదాలను తాకితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీరు ఏదైనా ఒక స్థలాన్ని కొనే అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి కావాల్సినంత డబ్బు ఉండదు. అలాంటి వారు ఒక మట్టి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని మీ పూజా గదిలో ఉంచి ఆ నిమ్మకాయ పైన పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నెలలోపే ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే చాలా మందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలానే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి దాని మీద రెండు లవంగాలను ఉంచి మీ ఇంటిలో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. పంచగ్రహ కూటమి రోజున ఇంట్లో పూజ చేసిన తర్వాత కొన్ని తమలపాకులను తీసుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టండి. తరువాత వాటిని మాలలుగా తయారు చేసి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దిష్టి తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు. అలాగే పంచగ్రహ కూటమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఏదైనా ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరింట్లో అయితే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయో అలాంటి వారు పంచగ్రహ కూటమి రోజున భార్యాభర్తలు ఇద్దరు గులాబీ రంగు దుస్తులను ధరించి ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి రోజున ఎవరైనా పేదవారికి దానం చేస్తే చాలా పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పుణ్య ఫలితం వల్ల మీ పది తరాల వారికి తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. పంచగ్రహ కూటమి రోజున తప్పనిసరిగా తులసి చెట్టును పూజించాలి. తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. పంచగ్రహ కూటమి రోజున వచ్చే చంద్ర కిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన కిరణాలు మన శరీరం పైన పడగానే శారీరక రుగ్మతలను దూరం చేస్తాయని నమ్మకం. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరిక కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది.
మీ ఇంటి ముందుకు పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే మీ ఇంట్లో కనుక తరచూ నల్లచీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. పంచగ్రహ కూటమి రోజున మీ ఇల్లంతా ఖచ్చితంగా తుడుచుకోవాలి. మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని తుడిస్తే చాలా మంచిది. అలాగే మీ బీరువాను కూడా తప్పకుండా తుడుచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే పెళ్ళైన స్త్రీలు ఈ పంచగ్రహ కూటమి రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. దీనివల్ల పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ రోజున ముఖ్యంగా పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు వంటి వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యమంతా నశిస్తుంది. అలాగే ఈ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున మాంసాహారం తింటే మాత్రం జీవితాంతం మీకు డబ్బు కష్టాలు రావచ్చు. అలాగే ఈ రోజున మీరు తినే ఆహారంలో వెల్లుల్లి మరియు ఉల్లిపాయను లేకుండా జాగ్రత్త పడాలి. కాబట్టి ఎవరైతే ఈ నియమాలు అన్నిటినీ పాటిస్తారో వాళ్ళ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి సంపదతో కూడిన అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.